Welcome back to mychannel. పోన్లే, ఈ వయసులో నీకు పనిచేయాలనే ఆలోచన రావడమే చాలా గొప్ప. అప్పుడప్పుడు నువ్వు కూడా మంచిదానివే కామాక్షి. ఏంటి? ఆ ఊరికే అన్నానులే కామాక్షి. రోహిణి మాటలు వింటుంటే నువ్వు అతి త్వరలో గొప్ప డ్యాన్స్ మాస్టర్ అయిపోయి లక్షలు సంపాదిస్తావని అర్థమైపోతుంది. ఇప్పటికైనా నేను లోపలికి రానిస్తారా అత్తయ్య అని మీనా అంటుంటే, అబ్బా అన్నీ నా అనుమతితోటే చేస్తున్నట్టు ఏం నటిస్తున్నావే, వెళ్ళు. అమ్మయ్య, ఈవిడ ఇంకా నా పార్లర్ జోలికి రాదు అని రోహిణి మనసులో అనుకుంటుంది. కామాక్షి thank you Kamakshi అని ప్రభావతి కామాక్షికి thanks చెప్తుంది. ఇక మీనా హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సత్యం వచ్చి, అమ్మా మీనా ఏమైంది ఇక్కడున్నావు? మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం మావయ్య. ఏంటి ఈ ఇంట్లో అద్భుతాలా? అవును మావయ్య, అత్తయ్యని మీరు కొత్తగా చూడబోతున్నారు. కొత్తగా ఏంటి మీనా? పాత పెళ్ళాన్ని కొత్తగా చూడాలా? నిజంగా చూస్తారు మావయ్య. అసలు ఏం చేస్తుంది మీ అత్తయ్య? రెడీ అవుతున్నారు. ఇల్లు వదిలిపోవడానికా ఏంటి? మన ఇంటి పేరు నిలబడ్డానికి మావయ్య. అది ఇంటినే తాకట్టు పెట్టిన మనిషి ఇంటి పేరు నిలబెట్టడం ఏంటమ్మా? నాకు కొంత అయోమయంగా ఉంది, వివరంగా చెప్పమ్మా. అత్తయ్య భరతనాట్యం స్కూల్ పెట్టబోతున్నారు అని మీనా చెప్పగానే షాక్ అయిపోయి ఎలా చూస్తాడు సత్యం. అవును మావయ్య, ఇక నుంచి నాట్యం గురువై నాట్యం నేర్పిస్తారంట. ఎక్కడ మీనా? ఏంటి ఈ అగ్గిపెట్టెలో? ట్రంక్ పెట్టె పెట్టడమే కష్టం, మళ్ళీ పైనుంచి స్కూలా? అలా అనకండి మావయ్య, అత్తయ్య కామాక్షి పిన్ని గారి ఇంట్లో స్కూల్ పెడతారంట. వామ్మో, మా రంగారావు గుండె అసలే వీకు, అక్కడ వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడబోతుందా? ఊరుకోండి మావయ్య, నేను ఒకసారి రోహిణితో కలిసి అత్తయ్య నాట్యం చేస్తుండగా చూశాను, బాగా చేశారు. కాస్త ఆగండి, అద్భుతాన్ని చూస్తారు. అద్భుతాన్ని చూస్తానో ఆ భూతాన్ని చూస్తానో ఏంటో, ఈ వయసులో ఇలాంటి బీభత్సాల్ని భయానక దృశ్యాల్ని చూడాలని రాసిపెట్టుంటే తప్పుతుందా అని సత్యం బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా బాలు వచ్చి, నాన్న నాన్న ఏమైంది నాన్న, గుండెలు రుద్దుకుంటున్నావు ఏమైంది? మీ అమ్మ పౌడర్ రాసుకుంటుందిరా. పౌడర్ ఏంటి నాన్న? అసలు ఎందుకు నన్ను అర్జెంటుగా రమ్మన్నారు? నాన్నకేమైందో ఏంటో అని హడలిపోయాను. చెప్పు నాన్న ఏమైంది, హాస్పిటల్కి ఏమన్నా వెళ్దామా? అది మీ అమ్మ ఎంట్రీని బట్టి డిసైడ్ చేద్దాంలే నాన్న. మళ్ళీ అమ్మంటారేంటి? ఏంటి మీనా ఎందుకు రమ్మన్నావు? అత్తయ్య మీరు తప్పకుండా ఉండాలి అన్నారు, ఫోన్ చేసి పిలిపించమన్నారు. పులి మేకని పిలవడమేంటి, నాకేవుడిందో ఏంటో అని బాలు అంటుంటే, ఏమో ఏందో వదినా అర్జెంటుగా రమ్మన్నారు, నన్ను కూడా రమ్మన్నారు ఏంటి అని ఇంకా అందరు ఇంటికి వచ్చి అడుగుతారు. కాసేపు ఆగండి, మీరంతా కాసేపట్లో ఆ భూతాన్ని చూడబోతున్నారు అని సత్యం అంటుంటే, ఆ భూతమా? కాదండి, అద్భుతం చూడబోతున్నారు అని మీనా అంటుంది. అసలు ఆంటీ ఎక్కడా అని చెప్పి శృతి అడుగుతుంటే రూమ్లో పెయింట్ కొడుతుంది లేరా. రూమ్కా? ముఖానికి రా బాబు. అసలు నాకు ఈ పార్సల్ తెమ్మని ఎందుకు చెప్పారు అని రవి అంటుంటే, ఏం పార్సల్ రా అది? అందరికీ ఫుడ్ తీసుకురమ్మని వదిన చెప్పింది, నేను వంట చేస్తాను అంటే అత్తయ్య వద్దని చెప్పారు అని మీనా అంటుంటే, వామ్మో ఇంట్లో ఏదో భూకంపం రాబోతుంది అని బాలు అంటుంటే కరెక్ట్గా చెప్పావురా అని సత్యం అంటాడు. మీ అమ్మ రాగానే భూకంపమే మొదలవుతుంది, తాతయ్ దిత్తై డ్యాన్స్ చేసి చూపిస్తాడు సత్యమైతే. నాన్నకేమైంది అని రవి అడుగుతుంటే అమ్మకేమైంది అని బాలు అడుగుతాడు. అప్పుడే ఇంకా గజ్జల సౌండ్ వస్తుంది పైనుంచి. నాన్న రాత్రిపూట్లే దెయ్యాలు తిరుగుతాయని చెప్పారు, పగటిపూట కూడా దెయ్యాలు తిరుగుతాయా అని బాలు అడుగుతాడు. రాత్రి పగలు వాళ్ళకి తేడా ఏముందిరా? అమ్మో నిజంగానే ఇంట్లో దెయ్యం తిరుగుతుంది నాన్న. శబ్దం దెయ్యం వల్ల కాదురా, మీ అమ్మ వల్ల. అంటే అమ్మవతి దేవతిగా మారిపోయిందా? మీరే చూడండి రా బాబు అని చెప్పి సత్యం అంటాడు. ప్రభావతి అలా మెల్లగా నడుచుకుంటూ కిందకి వస్తుంది. అమ్మా అమ్మోరా ఏంటిది అని రవి అంటాడు. పర్ఫార్మెన్స్ కానీ ఇవ్వాలనుకుంటున్నావే ఏంటి అమ్మా? ఇది నా నిజస్వరూపం రా, ఇదే నాలోని నాట్య కళాకారిణి అసలు రూపం. నాట్యం నా ప్రాణం, నాట్యం నా బాణం, నాట్యం నా ధ్యాస, నాట్యం నా శ్వాస అని ఇంకా ప్రభావతి అంటూ ఉంటుంది. ఇది నా జీవితంలో ప్రారంభించే వర్షన్ టూ పాయింట్ ఓ అని ప్రభావతి అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఓహో అంటారు. ఆంటీ అని చెప్పి ప్రభావతిని హక్ చేసుకుంటుంది శృతి. ఈ కాస్ట్యూమ్లో మీరు జగదేక వీరుడు అతిలోక సుందరి నాలో శ్రీదేవిలా ఉన్నారు అత్తయ్య అని శృతి అంటుంది. అమ్మ బాబోయ్, ఏ యాంగిల్లో శ్రీదేవిలా కనిపించిందిరా అని చెప్పి సత్యం అంటుంటే, ఉన్నట్టుండి ఇలా తయారైనంట అత్తయ్య, ఏమన్నా ఫ్రాన్సిడర్స్ కాంపిటీషనా అని శృతి అంటుంది. నీకు తెలియదా శృతి, అత్తయ్య ఒక professional dancer. Really what a surprise aunty అని శృతి అంటుంటే ఇంకా డ్యాన్స్ చేసి చూపిస్తుంది ప్రభావతి. పారాయ్ అమ్మో అమ్మలో చంద్రముఖ దెయ్యం కనిపిస్తుంది నాన్న అని రవి అంటుంటే, నీకు ఈ డ్రెస్లోనే కనిపిస్తుంది, నాకు రోజు కనిపిస్తుందిరా అని సత్యం అంటాడు. మీలో ఇంత ఆర్ట్ ఉందని నాకు ఇంతవరకు తెలీదా ఆంటీ? మీరైనా చెప్పలేదేంటి అంకుల్ అని శృతి అంటుంటే, నాలోని నటన గురించి ఆయనకేం తెలుసు, నేను చిన్నప్పటి నుంచే నాట్యాన్ని అభ్యసించాను. పెళ్లి పేరుతో నాలోని నాట్యకళని తొక్కేశారు, నా గజ్జల్ని అటకెక్కించారు. ఇక నుంచి మీరు మాత్రమే కాదు, నా నాట్యాన్ని లోకమే చూడబోతుంది. పాపం లోకం ఇదేం శాపమో అని సత్యం అంటుంటే ఏమన్నారు అని ప్రభావతి అంటుంది. పాపం పసివాళ్ళు దెయ్యం అనుకుని జడుకుని చస్తున్నారే అని సత్యం అంటుంటే అని చెప్పేసి ఇంక అమ్మవారి ధరి వేషం ధరిస్తుంది ప్రభావతి. ఇక ప్రభావతిని చూసి కోడళ్ళందరూ మురిసిపోతూ ఉంటారు.
వీడేంటి అవాక్కయ్యాడా, నా నాట్య కౌశల్యం చూసి అప్రత్యాహతుడయ్యాడా అని బాలుని అంటుంటే బాలు అలా కూర్చుని ఉండిపోతాడు. హాస్పిటల్ పాలయ్యేలా ఉన్నాడే బాబు. బాలు అన్నయ్య అలా ఉండిపోయాడేంటి, కళ్ళు తెరుచుకునే స్పృహ తప్పాడు. రే బాలు బాలు అని పిలుస్తుంటే అమ్మో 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 అని గట్టి గట్టిగా అరుస్తాడు బాలు. ఇంకా మళ్ళీ ప్రభావతి డ్యాన్స్ చేయడం మొదలు పెడుతుంది. నాన్న నాకు మంత్రిచ్చిన తాయెత్తు కట్టు నాన్న అని బాలు అంటుంటే, ఎందుకురా, లేదా అమ్మని ఎవరికైనా మాంత్రికుడికి చూపించి నాన్న దెయ్యం వదిలిస్తాడు. ఓరి మూర్ఖ, ఈ ఇంట్లో నాలోని కళాకారిణిని ఇంతకాలం అనగదొక్కారు, ఏ పని చేయడం లేదని ఎగతాళి చేశారు. ఇక ముందు మీ పురుష అహంకారాన్ని కూకటి వేలతో సహా పెకలించి వేస్తాను. నేను నాట్య గురువునై ఎందరో శిష్యులను నా వంటి నాట్యమయూరిలాగా తీర్చిదిద్దుతాను. ఒక్క సెషన్కి రెండు వేలు ఫీజు వసూలు చేసిన యాభై మందికి నేర్పిస్తే లక్ష సంపాదించగలను. ఆ లక్షలు మింగినోడు మింగేస్తాడులే అని బాలు అంటుంటే, ఇంక నుంచి నువ్వు అవాకులు చవాకులు పేల్చరాదు. అతి త్వరలోనే నేనేంటో మీ అందరికీ తెలుస్తుంది. నాకు పుట్టినప్పటి నుంచే తెలుస్తుందిలే. ప్రభా, మళ్ళీ ఒకసారి ఆలోచించు, ఈ వయసులో వ్యవస్థలన్నీ అవసరమా? వ్యవస్థ మారాలంటే అవస్థ అయినా భరించక తప్పదండి. అత్తయ్య ఊరికినే కూర్చోవడం కన్నా సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటున్నారు. మంచిదే కదా మావయ్య. నువ్వు నాకు మద్దతు కలుపుతున్నావా? నాట్యంలో బిజీ అయితే నీకు నా బాధ ఉండదని ఆశపడుతున్నావా అని ప్రభావతి అడుగుతుంది మీనాని. అలా ఆశపడేది నేను, ఎక్కడైనా నా బ్యూటీ పార్లర్కి వచ్చి కూర్చుంటారేమో అని ఈ ఐడియా చెప్పాను అని మనసులో అనుకుంటుంది రోహిణి. లేదత్తయ్య, ఇప్పుడు నాకు మీ మీద ఇంకా గౌరవం పెరిగింది. కళకు వయసుతో పనిలేదని నిరూపించాలనుకుంటున్నారు. నిజంగా నా ఫుల్ సపోర్ట్ మీకే అత్తయ్య. నా ఫుల్ సపోర్ట్ కూడా మీకే ఆంటీ. నేను హాఫ్ సపోర్ట్ మాత్రమే చేస్తాను అని సత్యం అంటుంటే, నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చే ముద్దుల కొడుకు మనోజ్ ఎక్కడ రోహిణి? డీలర్స్ మీటింగ్ ఉందని వెళ్ళారత్తయ్య. నా లక్ష్య సాధనలో ముందుగా కావాల్సిన లక్ష్యం ఫోటోషూట్. నన్ను భరతనాట్య భంగిమలు ఫోటోలు తీయండి. ఆ సరే అత్తయ్య అని ఇంకా రోహిణి ఫోన్ తీసుకుని ప్రభావతిని ఫోటోలు తీస్తుంది. ఒరేయ్ రవి, నాకు దుఃఖం ఆగేలా లేదురా, వెళ్ళి కడుపు కింద తిని తిరుగా ఏడుద్దాం పదా. అలాగే నాన్న. ఇక అందరూ కామాక్షి ఇంటికి వెళ్తారు. క్లాసికల్ డ్యాన్స్ ఓపెనింగ్కి వెళ్తారు అందరూ. అబ్బా చాలా బాగుంది కదా అని ప్రభావతి మురిసిపోతుంటే, మురిసిపోకు, ఎవరూ రాకపోతే ఖర్చంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అబ్బబ్బా శుభం పలకండి అని చెప్పి ప్రభావతి అంటుంటే, శుభం వెళ్దాం పదండి అని బాలు వెళ్ళిపోతుంటే, రే ఆగరా వీడొకడు అని ప్రభావతి అంటుంది. అత్తయ్య ఒక లక్ష్యాల కోసం డ్యాన్స్ స్కూల్ పెట్టారు, లక్ష్యం కోసం కాదు లక్షలు సంపాదించడం కోసం పెట్టింది. ఏంట్రా దీని మీద లక్షల్లో ఆదాయం వస్తుందా అని మనోజ్ అంటుంటే, ఏరా నువ్వు మింగేద్దామనా?
లక్షలు అనగానే ముక్కను చూసిన కుక్కలా గురుక్కొచ్చాడు చూడు అని బాలు అంటుంటే, బాలు నువ్వు ఊరికే ఉండలేవా, ట్రై చేస్తాను పార్లరమ్మా. అంతా బాగుంది, రిబ్బన్ కట్ చేయడానికి ఎవరిని పిలిచావు? అవునదినా, ఎవరితో ఓపెన్ చేయిస్తావు? ఇక్కడ అందరికీ పెద్ద మా నాన్న, ఆయన ఉండగా ఇంకొకళ్ళు ఎందుకు అని బాలు అంటుంటే, నేనా? వద్దురా బాబు, ఏదో ముసలమ్మ ముచ్చట పడుతుంది కదా అని స్కూల్ పెట్టుకోవడానికి ఒప్పుకున్నాను. ముసలమ్మ? ముసలమ్మ ఎవరండి? నువ్వే. నువ్వేమైనా పదహారేళ్ళకు బాలాకుమారి అనుకుంటున్నావా బాలావతి అని బాలు అంటుంటే పళ్ళు రాలుతాయి. నేను ఆ ఆంటీకి తక్కువ, అమ్మాయికి కొంచెం ఎక్కువ అని ప్రభావతి అంటుంటే, పిట్టకి ఎక్కువ గట్టుకి తక్కువ అనలేదు, సంతోషించు. ఇప్పుడు నీ వయసు ముఖ్యమా? రిబ్బన్ కట్ చేస్తేనే కదా మొదలు పెట్టేది, ముందు దోచి ప్రతివన చెయ్యాలి. ఎవరా జ్యోతి అని బాలు అడుగుతుంటే, జ్యోతి అంటే మనిషి కాదురా కోతి. ఆ కోత నీ మొఖం రా, దీపం వెలిగించాలి. అదేదో ముందు చెప్పచ్చు కదా స్పష్టంగా అద్దయ్యత. శృతి వాళ్ళ అమ్మని పిలవాల్సింది, బాగా నిప్పు పెట్టేదే ఏంటమ్మా? అదే బాగా వెలిగించేదా అంటున్నాను. బాలు ఇది టూ మచ్. ఓ నువ్వు ఇక్కడ ఉన్నావని మర్చిపోయిండప్పుడమ్మా. ఇంకా మీరు మాట్లాడడం ఆపేయండి, పోట్లాడడం మొదలు పెట్టాలా మీనా? రోజు తమరు చేసే పని అదే కదా అని మనోజ్ అంటుంటే, ప్రభావతి ఇవన్నీ ముందే ఆలోచించుకోవాలి కదా, వాళ్ళని పిలిస్తే బాగుండేది, ఇక్కడికి వచ్చాక అనుకుంటే ఎలాగా అని సత్యం అంటుంటే, నాట్యాలయాలు ఓపెన్ చేసేటప్పుడు ఎవరి గురువుని వాళ్ళు పిలిచేవాళ్ళు, వీలు కాకపోతే ఆయా స్థాయి గురువుల్ని పిలిచేవాళ్ళు. నీకంత ఇంగింత జ్ఞానం ఉంటే కదా, ఇంతవరకు ఆ మాటే గుర్తులేదు నీకు. కొంచెం ఇవాళైనా చివాట్లు పెట్టకండి. లేక లేక జీవితంలో మొదటిసారి నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నాను. అందరూ నా మంచి మాత్రమే కోరుకోండి. నాన్న పాపం వదిలేద్దాం నాన్న, నా జీవితంలో మొదటిసారి చాలేస్తుంది. అమ్మ శృతి రా అమ్మ. ఎందుకు ఆంటీ? నువ్వు జ్యోతి వెలిగించు. ఈ డ్యాన్స్ స్కూల్ ఐడియా నేను ఇస్తే శృతిని పిలిచి జ్యోతి వెలిగించమంటుంది. చూసావా మీ అమ్మకి ఎంత పార్షియాలిటీ అని రోహిణి మనోజ్తో అంటుంటే, అది కాదు మా అమ్మకి నువ్వంటేనే ఇష్టం, నిన్ను కూడా పిలుస్తుంది చూడు, నువ్వుండు అని ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరు మాట్లాడుకుంటారు. శృతి వెళ్ళి ఇంకా దీపం వెలిగిస్తుంది. శుభం, నీ జ్యోతిలాగే ఈ నీ స్కూల్ కూడా దినదిన ప్రభావమే వెలుగుతూ ఉండాలి. అమ్మ రోహిణి నువ్వు కూడా వచ్చి రెండో వెత్తు వెలిగించమ్మా. వెళ్ళు రోహిణి. అందులో పెద్ద కోళ్ళ నుండి నన్నే పిలవచ్చు కదా, సెకండ్ ప్రయారిటీనా నేను అని మనోజ్తో అంటుంటే, సర్లే నువ్వు వెళ్ళు రోహిణి, రా అమ్మా అని పిలుస్తుంది ప్రభావతి. వస్తున్నాను అత్తయ్య అని ఇంకా రోహిణి వెళ్తుంది. రోహిణి కూడా దీపం వెలిగిస్తుంది. వదినా అలాగే మీనాను కూడా పిలువు. ఇక్కడ ఉన్నవి రెండే ఒత్తులు, మూడో ఒత్తు వేస్తే మునిగిపోతావా ఏంటి అని సత్యం అంటుంటే, ఒక దీపం ఆర్పి వెలిగించాలి, అక్కర్లేదులే అని బాలు అంటుంటే, శుభం Atla Kara శుభం అని బాలు అంటుంటే, ఏం తెలివి తల్లినిది, డబ్బున్న కొడళ్ళ కోసం రెండే ఒత్తులు వేసి నా భార్యను తక్కువ చేస్తావా? నువ్వు వద్దు, నీ స్కూలు వద్దు, పద మీనా మనం వెళ్ళిపోదాం, ఆగండి అని మీనా అంటుంటే, ఏదో ఒక గొడవ లేవదీయందే నీకు మనశాంతి ఉండదా అని ప్రభావతి అంటుంటే, నా భార్యని అందరి ముందు తక్కువ చేయనిదే నీ కడుపు మంట తగ్గదా? పద మీనా మనం వెళ్దాం. రే ఆగరా. ఏంటి నాన్న ఆగేది? ఆగండి, ఆవేశపడకండి. ఆ దీపపు కుందలది నుందనే నేను, నూనె పోసింది నేను, ఒత్తులు వేసింది నేను, ఇంకేంటండి అని మీనా అంటుంటే, అవును మీనా, నువ్వు మూడొత్తులు వేసావు కదా, మూడోది మీ అత్త మింగిందా? అవును, ఆకలేసి ఒత్తు మింగేశానే. అయితే ఇప్పుడు మీనాతో రిబ్బన్ కట్ చేయించాలి, లేదంటే నీ డ్యాన్స్ స్కూల్కి ఎవరు రాకుండా బయట కారడ్డం పెట్టి కూర్చుంటాను అని బాలు అంటుంటే, అబ్బా వదిలేయండి, నేనేమన్నా విఐపీనా? ఇల్లు తాకట్టు పెట్టినా ప్రభావతి అమ్మ గొప్ప, లక్షలు మింగేసి గుడి ముందు అడుక్కునేవాడు గొప్ప, పార్లరు తాకట్టు పెట్టిన ఈ పార్లరమ్మ గొప్ప, లేచిపోయిన ఈడు గొప్ప, అందరికీ మైనస్లే ఉన్నాయి అని బాలు అంటుంటే, వీడు చెప్పింది కూడా నిజమే అని సత్యం అంటాడు. మీనా చేత్తో కళ్యాణ మాలలిస్తే ఆ జంట చక్కగా కాపురం చేస్తారని గుళ్ళో పూజారి గారు చెప్పారు. అమ్మవారికి కూడా మీనా ఇచ్చిన పూలదండే మీ ముందు వేస్తారు కాబట్టి మీనా చేత్తో రిబ్బన్ కటింగ్ చేయిద్దాం, నేను ఒప్పుకోనండి అని ప్రభావతి అంటుంది. ఇక నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే ఇంకెవరు రాక దోమల్ని కొట్టుకుంటుంది ప్రభావతి. ఏంటదినా ఈగల్ని కొట్టుకుంటున్నావా దోమల్ని కొట్టుకుంటున్నావా అని కామాక్షి అంటుంటే, సర్లే ఎవరో వచ్చారు తలుపు తీ అని చెప్పేసి ఇంకా కామాక్షి చెప్పడంతో ప్రభావతి వెళ్ళి తలుపు తీస్తుంది. ఇక బాలు మీనా ఇద్దరు స్కూల్కి వస్తారు. మీరా మీరెందుకు వచ్చారు? మేము నాట్యం నేర్చుకోవడానికి వచ్చామని మీనా అంటుంటే, ఏం కాదు మీరు నన్ను ఎగతాళి చేయడానికే వచ్చారు కదా ఇక్కడికి అని ప్రభావతి అంటుంది. మేము నిజంగానే నాట్యం నేర్చుకోవడానికి వచ్చామని మీనా అంటుంది. కాళ్ళకు గజ్జగట్టి ఇంట్లో తైతకలాడటం కాదు భరత భరతనాట్యం అంటే, అయితే నేర్పించి చూపించండి అని మీనా అంటుంటే, అంటే నాతో కలిసి చేయగలవా నువ్వు అని ప్రభావతి అంటుంది. చేయగలను అని అనుకుంటున్నాను గురువుగారు, కాదనకండి గురువుగారు అని చెప్పి ప్రభావతిని అడుగుతారు. ఇంకా మీనా బాలు ఇంకిద్దరు కలిసి డ్యాన్స్ వేస్తారు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.